నమస్తే, welcome to Prajanadi. ఇక రేషన్ కార్డుల గురించి ఒక కొంచెమైనటువంటి అంటే ప్రభుత్వం కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి, అప్లై చేసుకునే వారు కూడా అప్లై చేసుకుని కూడా ప్రభుత్వం తరపునటువంటి వచ్చేటువంటి పథకాలను కూడా పొందాలని కూడా వారు అయితే చెప్పడం జరిగింది. సో ఆల్రెడీ మనం మార్నింగ్ కూడా ఐటెం చేయడం జరిగింది. మీ సేవలో రేషన్ కార్డులు అప్లికేషన్లకు బ్రేక్, డిసిఎస్ఓలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ, తీవ్ర నిరుత్సాహంతోనైతే దరఖాస్తుదారులు అనే విషయాన్ని కూడా మనకు స్పష్టంగా ఆ ఐటెం ద్వారా అర్థమవుతుంది. ఇక మీ సేవ కేంద్రాల ద్వారా రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియకు బ్రేక్ పడింది. ఈ మేరకు ఇవాళ ఉదయం ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కొత్త రేషన్ కార్డులు ఇస్తామని, మార్పులు చేర్పులకు సైతం అవకాశం ఇస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఏదవుతుందో ఈ క్రమంలో లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కానీ మరుసటి రోజు ఈ ప్రక్రియకు ప్రభుత్వం బ్రేక్ వేయడంతో ప్రజలైతే అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ముఖ్యంగా కూడా అంటే సరే అప్లికేషన్ చేసుకోవాలని కూడా ఇటు సైట్లకు కూడా మీ సేవల దగ్గర పోవాలని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ ఇంకా ఎట్లా చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి, మరి ప్రజాపాలన అన్నారు అప్పుడు, అదేవిధంగా ఇటు మన కులగణన సంబంధించి మనకు వాళ్ళు కూడా అప్లై చేసుకుని అందులో కూడా ఉన్నారు, వాళ్ళు అప్లై చేసుకున్నా లేకపోతే ఇంకా ఎవరు అప్లై చేసుకున్నారని కూడా వారికి అయితే ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. ఎందుకంటే దీనిపైన క్లారిటీ లేక చాలా మంది ప్రజలు ఎవరైతే ఆశ వాళ్ళు ఎవరైతే వారు ఉన్నారో వారంతా కూడా నిజంగా చెప్పాలంటే ఒక నెగ్లిజెన్స్గా అయితే ఇటు అధికార ప్రభుత్వం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధికారులు చెప్పకపోవడం, అదేవిధంగా ఆ మీ సేవ వాళ్ళైనా అధికారులైనా ప్రజలకు సమాధానాలు ఇవ్వకపోవడంతో వల్ల కూడా చాలా మంది ప్రజలైతే నిరుత్సాహపడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు పనులు విడిచిపెట్టుకొని మీ సేవలకు ఉండి గంటల తరబడి మొన్న అంటే ఇవాళ పొద్దున్న నుంచి 7 గంటల నుంచి అయితే లైన్లు కట్టిన పరిస్థితి మనం గ్రౌండ్ లెవెల్లో చూస్తున్నాం. సో దీనిపైన కూడా ప్రభుత్వం క్లారిటీ తీసుకురావాలి. ఎందుకంటే తప్పకుండా ఈ ఒక రేషన్ కార్డు ప్రక్రియ అనేది మీరు ఏదైతే స్టార్ట్ చేశారో దాన్ని మంచి సాఫీగా సాగేటట్టు చూసుకోవాలి తప్పించి ఇలా ఇబ్బందులు చేయడం, అదేవిధంగా ఈ సర్వీస్కు సంబంధించి మొత్తం బ్రేక్ చేయడం అనేది ఇలాంటివి లేకుండా చూసుకుంటే బాగుంటుంది. సైట్ ఓపెన్ కాకపోవడంతో కూడా చాలా మంది అయితే వెనుదిరిగారు. ఎందుకంటే అరే రేషన్ కార్డు 10 సంవత్సరాల కల మాకు ఈరోజు నెరవేరుతుంది అనేది ఒక లోపల ఒక హ్యాపీనెస్ పెట్టుకొని పోయినటువంటి వారికి మొత్తం నిరుత్సాహం అయితే ఎదురవుతున్న పరిస్థితి అయితే ఉంది. సో అంటే మొత్తం కొంతమంది అయితే ఈ ప్రభుత్వం పైన కూడా నిర్లక్ష్యం, అంటే వాళ్ళంతా కూడా నెగిటివ్గా ఉన్నారు. ఎందుకంటే ఈ పథకాలని చెప్పి ఒకటి కూడా అమలు చేయకపోయా, ఒక్కొక్కటి అమలు చేస్తే మంచిదే, పూర్తిగా అమలు చేస్తే బాగుందని కూడా చాలా మంది ప్రజలను అయితే ఒక థాట్ అయినా ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులకు సంబంధించి మీ సేవ సంబంధించి వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ ఇవ్వండి. ఎవరు అప్లై చేసుకోవాలి, మరి గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చా, లేకపోతే అందరూ అప్లై చేసుకోవాలా, లేకపోతే చేయని వాళ్ళు అప్లై చేసుకోవాలని కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేయాలి, అదేవిధంగా అధికారులు చేయాలని కూడా మేమైతే కోరుతున్నాం. సో ఇది ఇప్పుడు కంటెంట్స్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి ప్రజానాడి.